హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండే chicken biryani కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న వన్ కేజీ చికెన్లో కొంచెం పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు, టూ స్పూన్స్ వరకు కారం, వన్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, పావు స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ స్పూన్ వరకు చికెన్ మసాలా, పావు స్పూన్ వరకు గరం మసాలా, టూ స్పూన్స్ వరకు పెరుగు వేసి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే ముక్కలకి మసాలా అనేది అంత బాగా పడుతుంది. ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుని శుభ్రం చేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలాస్ వేసి ఒక నిమిషం పాటు వేయించుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసి టొమాటోలు మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేసి టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. టూ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత అనేది నార్మల్గా పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ అనేది వచ్చి చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకొని వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసి కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసి ముక్క అనేది విరగకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసి విజిల్ అనేది పెట్టి టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే chicken biryani అనేది రెడీ అయిపోయింది. చూసారా పొరపొరలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please like, share and